5కి అయితే లేచి ఇగోంటి అండి ఈ బ్యాగులు అయితే ఉతికాను. 2 బ్యాగులు, అమ్మ వాళ్ళకి ఒకటి, మాకు ఒకటి ఇంకో ఉతికాను. వాళ్ళకి చిన్న బ్యాగ్ ఉంది కానీ చాలా ఎక్కువ లగేజ్ ఇప్పుడు అయిపోయింది. ఎందుకంటే సున్నుండలు, జంతికలు, తినే ఐటమ్స్ ఇందులో పెట్టకపోయినా ఇంకా చాలా ఎక్కువ లగేజ్ ఉందండి వాళ్ళకి. అందుకనేసి వాళ్ళకి ఈ చిన్న బ్యాగ్, ఇది మాకు, అందుకని 2 బ్యాగులు అయితే లగ్గానే ఇంక ఉతికిస్తాను. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఉతకాలి ఉతకాలని. ఇప్పుడు వచ్చి ఇవి మేడపైన అయితే ఎండబెడదాం. నాటుకోడి ఇప్పుడు కూర అయితే వండుదామండి. ఇవి వచ్చి మొత్తం వండాను, ఒక హాఫ్ అయితే వండుతాను, ఎందుకంటే ఫుల్ అయితే తినలేము కూడా. హాఫ్ అయితే ఇప్పుడు వండుతాను. ఫస్ట్ అయితే వేగించేస్తున్నాను మొత్తం కూడా. కొంచెం పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా వేగిన తర్వాత తీసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఒక హాఫ్ ఇగంటి ఒక బాక్స్ నిండా అయితే తీసేసాను. ఇలా వేయించుకుంటే కొన్ని రోజులు అయితే నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇగోంటి చికెన్ అయితే సూపర్గా వండానండి. వంట చేసి బాగా టైర్డ్ అయిపోయాను. ఇంకా మజ్జిగ అయితే తాగుతున్నాను. మొత్తం చెమట్లు, బాడీ అంతా అంటే అంత హీట్గా ఉంది. చాలా ఎండ కాసేస్తుందండి, విపరీతమైన ఎండ, తట్టుకోలేకపోతున్నాము. ఈ మజ్జిగ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా వేగంగా చలవైతే చేస్తుంది మజ్జిగ అండ్ కొబ్బరి నీళ్ళు చాలా మంచిది కూడా. చందుకు అలాగే కంటికాయలు వచ్చేస్తే ఈ మజ్జిగ వల్ల బాగా రిమూవ్ చేసింది. ఇప్పుడైతే అసలు కంటికాయలు అంటే రావట్లేదండి. చాలా హ్యాపీగా ఉన్నాం. ప్రతి ఒక్కరు మజ్జిగ తాగండి కదా. మెట్లు చూడండి ఎలా ఉన్నాయో, ధూళి పట్టేస్తాయి బాగా. ఒకసారి చిమ్మాలి. హలో చందు గారు చూడు వచ్చేసారు. మేడపైన అయితే ఆరబెడదా. ఎండుతాయి ఇంకా. అమ్మ దోశ పిండి అయితే పంపించింది. అది నిలవ ఉంటుందండి పిండి, మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని ఇంకా వేసుకోవటమే. చాలా క్రిస్పీగా సూపర్గా ఉన్నాయండి దోశలు, చాలా స్మూత్గా.
కదా. ఇల్లు అయితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. ఈ పేపర్స్ వచ్చి 20 రూపీస్ అయితే పేపర్స్ తెచ్చాను మొత్తం షెల్ఫ్లోకి వేయడానికి. బట్టలు కూడా తీసేసి నీట్గా అన్నీ కూడా సర్దాలి.
ఏం చేస్తున్నావు? ఏంటది?
కోడి మాసం. కోడి అప్పుడు కట్ చేసినప్పుడు వేడి చేశారు కదా దాన్ని.
చికెనా?
చికెన్ కాదు, కోడి మాంసం.
అవును, నాటు కూడా.
నాటుకోడి.
చికెన్ అన్న ఒకటే, నాటుకోడి అన్న ఒకటే.
అవునా? చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడే మొత్తం క్లీన్ చేయించాను. ఇవన్నీ ఆరిన తర్వాత షెల్ఫ్లో నీట్గా అయితే సర్దాలి. ఇప్పుడు ఈ షెల్ఫ్లు మొత్తం నీట్గా తుడిచి బట్టలే కట్టేస్తాయి చూడండి. ఇంట్లో మనం లేకపోతే ఇల్లంతా దారుణంగా అయిపోతుంది. 10 డేస్ లేం కదా, ఇప్పుడు క్యాంప్ అవుట్ వెళ్తున్నాం మళ్ళీ, అందుకని నీట్గా చేసుకుని వెళ్ళామనుకోండి వచ్చినప్పటికి బాగుంటుంది. లేకపోతే ఆ పొట్లు ఈ పొట్లు ఎక్కువైపోయి అసలు ఇల్లంతా రచ్చ అయిపోద్ది. అందుకే ఇప్పుడు ఇవన్నీ పేపర్స్ అన్నీ తీయాలి. విద్య, అటుకులకి చేమలు అయితే పట్టిస్తాయి. ఈ అటుకులు బయట పెట్టమ్మా, ఈ అటుకులు బయట పెట్టు ఎండలోకి. వాషింగ్ మిషన్ అయితే వేసాను చందు గారి బట్టలు. ఇవి వచ్చి బెడ్షీట్స్ అన్నీ వేయాలి ఇప్పుడైతే. తర్వాత నెక్స్ట్ నా బట్టలు అండ్ పిల్లల బట్టలు అయితే వేస్తాను. ఇవి వాషింగ్ మిషన్లో వేసిద్దాం. ఇంకా తీసుకెళ్ళిపోదాం లిక్విడ్. చందు గారి బట్టలు అయితే వాష్ అయిపోయేవి. పద విద్యు, ఫస్ట్గా టైం అవుతుంది, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంకా 2 టైమ్స్ వాషింగ్ మిషన్ వేయాలి. ఇప్పుడు 2 టైమ్స్ అయ్యింది.
ఇప్పుడు మళ్ళీ పేపర్ మొత్తం సర్దారు, బట్ మొత్తం తీసి బాగా సర్దారు పేపర్ పెట్టి.
ఓ అవును, విద్య బాగా చెప్తున్నావు విద్య.
ఇది నా ఫోన్.
నీ ఫోన్ అది?
అవునా?
నీకెందుకమ్మా ఫోను?
నాకు కావాలి. ఆమె చాలా ఎండగా
అదే ఎందుకు? చాలా ఎండుకుందా?
కాల్ పెట్టలే.
కాలు పెట్టలేకపోతున్నావా?
ఇప్పుడు ఎలాగా
ఇక్కడుండు. కాలు పెట్టలేకపోతున్నావా?
ఎంత ఎండగా చూడు, ఇంకా కాల్ పెట్టు.
అవునా
అబ్బా అబ్బా అని వచ్చేస్తా మనకి.
అవునా,
అవునా? చూద్దామా?
చూద్దామా?
ఇలా కాల్ పెడతా ఒకసారి.
ఇంకా చాలా ఎండగుంది.
అబ్బా
నువ్వు బయట ఉండు తల్లి, అక్కడ లోపల ఉండు. బ్యాగులు ఆరిపోయి ఉంటాయి. నీట్గా వాష్ చేసి చెప్పులు తీసుకెళ్ళకుండా వచ్చేసామే తల్లి. చాలా తీవ్రతంగా ఉంది, చాలా ఎండ. జాంకాయలు చూద్దాం రండి. జాంకాయలు చిన్న చిన్న ఉన్నాయి, బాగానే కాసాయి. వాటర్ వేయాలి ఎక్కువ. వేప చెట్టు నిమిషాలు కూడా ఉండలేమండి, చాలా ఎండ కాసేస్తుంది. ఈ సపోటా పళ్ళు కూడా ముగ్గాయి. అమ్మో చాలా పెద్దగా ఉన్నాయి పళ్ళు. అమ్మ ముగ్గుపోయేవి. ఇంకా తిందాం. మామిడికాయ అయితే తిన్నాము. బంగిరి బిల్లు అండి, చాలా బాగుంటాయి. చందు గారు తెచ్చారు. నాకు చాలా ఇష్టమండి మామిడి పళ్ళు అంటే. మామిడి కాయలు అంటే బంగిరి బిల్లు ఇష్టం.
చాలా బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మందులై కొడతారు కదా. ఈ మామిడికాయ ఇప్పుడు కట్ చేసుకుని ఉప్పు కారం పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఏ విద్దు అంతే
చూడు ఒకసారి.
అలాగే. అమ్మ కొయ్యడానికి చాలా కష్టం కదా ఇది.
అందుకే మన కొడుకు కోసం కదా ఆ షాప్.
అది ఇంకా పెట్టేస్తాను, వద్దులే ఉంచు.
షాప్కి చాలా షాప్ ఉందా?
చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. కలర్ఫుల్ కూడా వచ్చేసింది. ఇలాంటి కాయలు తినాలి. కొంచెం
Yummy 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 yummy.
సూపరా. ఈ పెద్ద ముక్క తీసుకోమ్మా, ఈ పెద్ద ముక్క తీసుకో, సూపర్గా ఉంటుంది. అది తిని ఒకసారి.
Super.
Taste అయితే అదిరిపోయిందండి, చాలా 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 బాగుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. Bye bye.